గతేడాది tharun bhascker నుంచి వచ్చిన keedaa cola సినిమాలో బాలు గాత్రాన్ని ఏఐ ద్వారా రీక్రియేట్ చేయటంపై ఆయన తీవ్ర స్థాయిలో స్పందించాడు. Tarun Bhaskar అండ్ కోకు ఆయన ఈ మేరకు లీగల్ నోటీసులు పంపించారు. అనుమతి లేకుండా బాలు వాయిస్ను వాడుకున్నందుకు క్షమాపణ చెప్పటంతో పాటు రాయల్టీ కింద కోటి రూపాయలు చెల్లించాలని keedaa cola టీంకు చరణ్ లాయర్ నోటీసులు పంపించారు. అయితే ఈ విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు అనుమతి లేకుండా బాలు వాయిస్ వాడుకోవటం తప్పు కదా అని Tarun Bhaskarను తప్పుపడుతుంటే, ఇంకొందరు చరణ్ ఇంత తీవ్రంగా స్పందించాలా అని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కొన్నేళ్ల క్రిందట బాలు, ఇళయరాజా మధ్య నడిచిన వివాదం గుర్తుండే ఉంటుంది. సంగీత విభావరుల్లో తన పాటలు వాడుకున్నందుకు రాయల్టీ ఇవ్వాలంటూ బాలుకు ఇళయరాజా నోటీసులు ఇవ్వటం అప్పట్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఇందులో బాలు ఎంతో ఆవేదన చెందారు. తర్వాత ఈ వ్యవహారం సద్దుమణిగింది. ఆ ఉదంతాన్ని గుర్తు చేస్తూ keedaa cola టీం బాలు మీద గౌరవంతోనే ఆయన వాయిస్ను ఏఐ ద్వారా క్రియేట్ చేసి ఉండొచ్చని, అందుకు లాయర్ నోటీసులు ఇచ్చి కోటి రూపాయల పరిహారం కోరటం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. అనుమతి లేకుండా బాలు వాయిస్ వాడుకోవటం తప్పే కావచ్చు, కానీ దానికి వార్నింగ్తో సరిపెట్టాల్సిందని అభిప్రాయపడుతున్నారు. అయితే keedaa cola టీంను చూసి మిగతా వాళ్ళు కూడా ఏఐ సాయంతో బాలు వాయిస్ను వాడుకుంటూ పోతే అది బ్యాడ్ ట్రెండ్కు దారితీస్తుందని, ఇంకెవరూ ఇలా చేయకుండా హెచ్చరించడానికే ఎస్పీ చరణ్ నోటీసుల వరకు వెళ్లి ఉండొచ్చని Tarun Bhaskar చరణ్తో మాట్లాడితే Tarun Bhaskar చరణ్తో మాట్లాడితే మొత్తం సర్దుకుంటుందని భావిస్తున్నారు.